అందరికీ నమస్కారం. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మకర రాశికి చెందుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి పంచాంగం ఆధారంగా ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉన్నాయి. మకర రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మే నుంచి గురుడు ఐదవ ఇంట సంచారం చేయబోతున్నారు. శనీశ్వరుడు రెండవ ఇంట సంచారం చేస్తారు. రాహుకేతువులు మూడు తొమ్మిది స్థానాలలో సంచారం చేస్తారు. ఈ గ్రహ సంచారాల వలన మకర రాశి వారి యొక్క గడ్డు కాలమంతా పూర్తి అయిపోయింది అని మనం చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తూ ఉన్న అనేక సమస్యల నుంచి మకర రాశివారు బయటపడతారు. ఈ రాశి వారికి గురుబలం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయింది. ఏలినాటి శని ప్రభావం, రాహు యొక్క పీడ, ఇన్ని రకాలైన ఇబ్బందులు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మొదలుకొని ఈ నాలుగైదు ఏళ్ల పాటు కూడా అనుభవించవలసిన కష్టాలు అన్నీ ఈ రాశివారు అనుభవించారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో పంచమ స్థానం నందు ఉన్నటువంటి గురువు, అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే అర్ధాష్టమ రాహు యొక్క దోషం తొలగిపోవడం చూస్తే ఈ సంవత్సరం మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వచ్చేటటువంటి సంవత్సరం, కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చే సంవత్సరం, అలాగే భగవంతుడు అనుకూలించేటటువంటి సంవత్సరం, అదృష్టం పట్టేటటువంటి సంవత్సరం, యోగాల్ని అనుభవించేటటువంటి సంవత్సరం, భోగం వచ్చేటటువంటి సంవత్సరంగా మకర రాశి వారికి అన్ని విధాలుగా పాజిటివ్గా ఉంది. ముఖ్యంగా దీర్ఘ సంచార గ్రహాలలో గురువు యోగిస్తున్నాడు. అర్ధాష్టమ రాహు దోషము తొలగిపోయింది. కావున వీరికి వివాహాది శుభకార్యాలు జరగడం, సంతానం కలగడం, ఎప్పుడూ లేని విధంగా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం, సంతాన పురోగతి బాగుండడం, ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల, ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడటం, ప్రమోషన్ లాంటివి లభించడం, చాలా కాలం తర్వాత ఉద్యోగం సిద్ధించడం, అలాగే ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అసలు ఉద్యోగం పోతుంది అనే భయం లేకుండా చక్కగా ఉండేటటువంటి పరిస్థితులు, అనుకున్న పనులన్నీ సజావుగా పూర్తి అవుతూ ఉండటం, నచ్చినటువంటి వ్యక్తితో వివాహం జరగడం, నూతన వస్తువులు, వాహనాలు, బంగారము, వస్త్రాలు, ఆభరణాలు, అలంకరణలు వీటిని కొనుగోలు చేయడము, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవన్నీ కూడా కొనుగోలు చేసేటటువంటి పరిస్థితికి గురుగ్రహం కారణమవుతారు. అంతేకాక మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా వారందరికీ కూడా మీరు కొంత ఆసరాగా ఉండేటటువంటి పరిస్థితి. అంతేకాక మీరు మీ భుజాల మీద వేసుకున్నటువంటి బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకునేటటువంటి పరిస్థితి. చాలా కాలంగా మీ మీద ఉన్నటువంటి నీలాప నిందలు తొలగిపోయి, మీ మీద ఉన్నటువంటి అపోహలు తొలగిపోయి, మీ నుండి దూరంగా వెళ్ళిపోయినటువంటి బంధువర్గం కానీ మిత్రవర్గం కానీ తిరిగి మరలా మీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి, మోసపోయినటువంటి నష్టపోయినటువంటి ధనం మీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి అధికార సంప్రాప్తి రాజకీయ నాయకులకి చాలా గొప్ప యోగం. అలాగే బంగారం వ్యాపారం చేసేటటువంటి వారు అందరూ కూడా లాభపడతారు. అప్పుల బాధలు తీరుతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకోవడం, ఇళ్ల పత్రాలు విడిపించుకోవడం, తాకట్టువన్నీ బయటికి రావడం లాంటివి చేస్తూ ఉంటారు. స్థిరమైన ఉద్యోగం పొంది మీ కాళ్ల మీద మీరు నిలబడేటటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ఇంట్లో కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి మొత్తుకున్న గతంలో చేయనటువంటి పనులు సొంత ఆలోచనలతో చేస్తారు. కష్టపడి పని చేస్తారు. ఇప్పటి వరకు కర్మ పట్టి పీడించినటువంటివి అన్నీ కూడా మిమ్మల్ని వదులుతూ వెళుతూ ఉంటాయి. ఇవన్నీ జీవన సాఫల్యానికి మీకు ఉపయోగపడతాయి. ఈ మంచి అంతా కూడా దేవగురువైనటువంటి బృహస్పతి గురుడు పంచమంలో సంచరించడం వల్ల జరుగుతుంది. ఇది మకర రాశి వారికి మాత్రమే పట్టినటువంటి అదృష్టయోగం. విదేశీయానం చేయాలి అన్నా, విదేశాలలో స్థిర నివాసం పొందాలి అన్నా, చదువు సక్రమంగా రావాలి అన్నా, విదేశాలలో చదువుకోవాలి అన్నా, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అన్నా ఈ సంవత్సరం ఇవన్నీ కూడా చకచక అయిపోతూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అనుకూల విషయాలు ఈ మకర రాశి వారికి ఉంటాయి. అయితే శనీశ్వరుడు ఏలినాటి శని వ్యతిరేకత వల్ల అనవసరమైన తగాదాలు, మాట పట్టింపులు అధికము. ఏ పని ప్రారంభించినా దానిలో ఆటంకాలు సాధారణంగానే ఉంటాయి. అనవసరమైన ప్రయాణాలు, కుటుంబ కలహాలు, దాంపత్య జీవనంలో మాట పట్టింపులు ఇవన్నీ కూడా సాధారణంగానే వచ్చేటటువంటి విషయాలే. కొంత ఖర్చు అధికంగా ఉంటుంది. రాహు మూడవ స్థానంలో సంచరించడం వల్ల కొంత భయం, బెణుకు కూడా ఉంటాయి. గతంలో జరిగినటువంటివి మనసులో పెట్టుకొని సైకలాజికల్గా కొన్ని సమస్యలు ఈ రాశి వారికి వస్తాయి. పూర్వం జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి పునరావృతం అవుతాయేమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి సైకలాజికల్ సమస్యలకి రాహు కారణం అవుతారు. ఇది మినహాయించి మిగతావేవీ కూడా చెడు జరిగేటటువంటి పరిస్థితులు లేవు. మొత్తం మీద గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అత్యంత శుభదాయకంగా ఉంది. ఏ రంగంలో పనిచేసే వారికైనా అనుకూల ఫలితాలే ఉన్నాయి. పరిహారాలు: మకర రాశి జాతకులు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత అనుకూల ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించడం, దర్శించడము మంచిది. శని స్తోత్రాలను పఠించడము, అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి అని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు.